ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఆ ప్రాజెక్టులన్నింటినీ యుద్ధ ప్రాతిపదిక మీద మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి చేసుకుంటున్నాం. అదే రకంగా స్కూల్స్ని కూడా, విద్య పట్ల కూడా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, నిజాయితీ ఏంటో నిదర్శనమే ఈ డైట్ ఛార్జీలు పెంచటం కానీ, కాస్మెటిక్ ఛార్జీలు పెంచటం కానీ. ఉద్యోగస్తుల్ని ఒకటే కోరుతున్నాను, ప్రభుత్వ పక్షాన పేదవాళ్ళకి ఎంత ఖర్చు పెట్టడానికైనా ఈ ప్రభుత్వం వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అది సద్వినియోగం అయ్యే విధంగా, పేదోడికి చెందే విధంగా, పేదోడు బతుకులు బాగుపడే విధంగా మీరందరూ సహకరించి ఏ మంచి ఉద్దేశంతో ఏ పేదోడు పిల్లలు మంచి చదువులు చదువుకోవటం కోసం ఈ ప్రభుత్వం ఈనాడు ఈ డైట్ ఛార్జీలు, ఈ కాస్మెటిక్ ఛార్జీలు పెంచిందో వాటిని సద్వినియోగం అయ్యే విధంగా అధికారులంతా ఆ దిశగా పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్ద పెద్దోళ్ళు ధనికులు పిల్లలు చదువుకునే స్కూల్స్కి దీటంగా ధీటుగా నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి అన్ని కులాలకు సంబంధించిన పిల్లల్ని ఒక్క దగ్గరే ఏర్పాటు చేసి అన్ని వసతులు, అది హాస్టల్ కావచ్చు, నైట్ స్టే చేయటానికి వాళ్ళు పడుకోవటానికి రూములు కావచ్చు, ఆడుకోవటానికి గ్రౌండు, కోర్టులు కావచ్చు, ల్యాబులు కావచ్చు, క్లాస్ రూములు కావచ్చు, ఎక్కడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో తగ్గకుండా ఉండే విధంగా ఏదైతే పేదోడు పిల్లలకి ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తుందో, ఇది ఎన్నికల హామీ కాదు. ఈ ఎన్నికల హామీ కాకపోయినా ఇది మాకు బరువు అని మేము భావించటంలా, ఇది మా బాధ్యత అని భావిస్తున్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలని ఎన్నికల హామీ కాకపోయినా వేటికి ప్రధానమైన ప్రాధాన్యత ఇవ్వాలనో వాటికి మొదట ప్రాధాన్యత ఇస్తూ ఆ కార్యక్రమాలన్నీ సక్రమార్గంలో పెడుతూ ఇందిరమ్మ రాజ్యంలో ఈనాటి అనేక కార్యక్రమాలను ఈ ప్రభుత్వం చేపడుతుంది.